అప్పట్లో ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలకు Vijayashanti పెట్టిందే పేరు. ఆమె హీరోలకు ధీటుగా క్రేజ్ సంపాదించుకొని లేడీ సూపర్ స్టార్ అనిపించుకున్నారు. ఇక ఈ జనరేషన్లో Vijayashanti తరహాలో ఓవైపు గ్లామర్ రోల్స్, మరోవైపు ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలతో సత్తా చాటి లేడీ సూపర్ స్టార్ అనిపించుకున్న హీరోయిన్ అంటే Anushka అని చెప్పవచ్చు. అలాంటిది ఈ ఇద్దరు లేడీ సూపర్ స్టార్లు కలిసి నటిస్తే ఎలా ఉంటుంది? ప్రస్తుతం ఓ నిర్మాత ఇద్దరితో సినిమా చేసే ప్రయత్నంలో ఉన్నాడు. రెండు వేల ఏడులో అల్లరి నరేష్, వేణు హీరోలుగా అల్లరి అల్లరి సినిమాతో టాలీవుడ్లో నిర్మాతగా తన ప్రస్థానం మొదలుపెట్టారు ఎస్కే బాషిద్. ఆ తర్వాత పలు చిత్రాలను నిర్మించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి రాజకీయాలను తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ప్రెస్ మీట్ నిర్వహించిన ఆయన తాను ఎన్నికల్లో గెలుస్తానని నమ్మకాన్ని వ్యక్తం చేశారు. అలాగే తన కొత్త సినిమా విశేషాలను పంచుకున్నారు. నిర్మాత ఎస్కే బాషిద్ మాట్లాడుతూ, అల్లరి అల్లరి సినిమాతో నిర్మాతగా చిత్ర పరిశ్రమకు వచ్చాను. వ్యాపారవేత్తగా నిర్మాతగా కొనసాగుతున్నాను. గతంలో దర్శకుడు సురేష్ కృష్ణకు అడ్వాన్స్ ఇచ్చాను. ఆయన దర్శకత్వంలో విజయేంద్రప్రసాద్ గారి కథతో Anushka, Vijayashanti ప్రధాన పాత్రలో ఓ సినిమాకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇంకా వారితో నేరుగా సంప్రదింపులు జరపలేదు, డిస్కషన్ చేయబోతున్నాం. ఈ మూవీకి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తారు. ఒక పాట కంపోజిషన్ జరుగుతుందన్నారు.